బాయ్ అండి. ఇప్పుడు మేము ప్రేయర్ మీటింగ్కి వెళ్తున్నాము. హ్యాపీ రావట్లేదు, నేను మా అక్క వెళ్తున్నాము. మరి ఎందుకు ఆ ప్రేయర్ మీటింగ్ ఎందుకు పెట్టించుకున్నారు, ఇవన్నీ కూడా వీలైతే వీడియో తీస్తాను. ఓకే, వెళ్దాం. ప్రస్తుతం మా చిన్న వ్యక్తి వస్తున్నాడు, తీసుకువెళ్ళను, అందుకే గేట్లో నిలబడి ఉన్నాం. వెళదాం పదండి. ఇప్పుడు బాగా వస్తుంది చూడు కదా, లైటింగ్ కొంచెం బ్లాక్గా ఉన్నా కూడా లైటింగ్ బాగా వస్తుంది. ఎస్, ఓకే, చలో vlog స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. మాతో పాటు మీరు కూడా రండి.
Her eyes are swollen as she tries to hold her tears back. Her hands are shaking and her palms are sweating as she says, I don't wanna listen to a word you say, telling me what I can become. And I've been looking forward to this day.
చాలా సంవత్సరాలు అయింది వచ్చి ఆ మూల మళ్ళా పోవాలి. లోపలగానే ఉంది ఇల్లు కదా. కొంచెం స్టార్ట్ అయింది.
వేలాది పొట్టేళ్ళనా నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా. కపట మనసు లేకుండా హృదయాన్ని నీకిచ్చిన చాలునా. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళన మన్నైన నా వంక
చల్లగా చూడుమయ్యా, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా.
పనికిరాని పాత్రనని
నా వంక చల్లగా చూడుమయ్యా.
విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి, విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి, ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడూ కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా.
Through the unfailing love of the Most High, ye will not be shaken. Your hand will lay hold on all your enemies. Your right hand will seize your foes. 9. When you appear for battle, you will burn them up as in a blazing furnace. The Lord will swallow them up in his wrath, and his fire will consume them. 10. You will destroy their descendants from the
Christmas and happy new year. ఎందుకంటే ఆ టైంలో నేను ఇక్కడ లేను కాబట్టి మీ అందరూ కూడా తెలియజేస్తానికి ఈ యొక్క దేవుడు ఈ యొక్క సమయాన్ని ఇచ్చారు. ముఖ్యంగా ఈ యొక్క ప్రేయర్ యొక్క ఉద్దేశం ఏంటంటే అతుల్ అబ్రహాం అండ్ కాజల్ వాళ్ళకి వచ్చి ఫస్ట్ యానివర్సరీ డే ఈరోజు. పోయిన సంవత్సరం ఈరోజు మనందరం కూడా పెళ్లి సందడిలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ఇయర్ యానివర్సరీ డే జరుపుకుంటాము ఒకటి. రెండో కారణం ఏంటంటే మేము కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్లో వెళ్ళొచ్చాము బాబు దగ్గరికి, క్రాంతికుమార్ దగ్గరికి. అక్కడ నుంచి అమ్మాయి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం వీసా 3 మంత్ గ్యాప్ కావాలన్నారు. కాబట్టి నేను వెళ్ళలేకపోయాను అక్కడికి అమ్మాయి దగ్గరికి. దేవుడు కరుణిస్తే నెక్స్ట్ టైం నేను అమ్మాయి దగ్గరికి కూడా వెళ్ళి రావాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క ప్రేయర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఇంకోటి ఏంటంటే మీ యొక్క అందరి యొక్క ప్రార్థన వల్ల అమ్మాయికి ఫ్యూచర్లో ఏం కావాలో మీకు అందరికీ తెలుసు. అదే రకంగా ఆ అమ్మాయి బాబుకి కూడా ఫ్యూచర్లో ఏం కావాలో మీ అందరికీ తెలుసు. దాని గురించి మీరు అందరూ కూడా ప్రార్థించమని నేను కోరుకుంటూ ఈ యొక్క సాక్ష్యాన్ని నేను ముగించుకుంటున్నాను.
క్రిస్మస్ ఆశీస్సులు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మేము కలవలేదు కాబట్టి. మరి పాస్టర్ గారు చెప్పినట్లుగా కొన్ని అనివార్య కార్యాల వల్ల వివాహానికి రాలేకపోయారు. అప్పుడు కావ్యమ్మ బాబు వివాహానికి అయితే నేను కలుసుకున్నాను మిస్పా తరఫున. అయితే నాకు బిషప్గా ఆర్టీసీ ఇచ్చిన తర్వాత అది రెండవ పెళ్లి, అంటే అబ్బాయి తరఫున ఇద్దరు పాస్టర్లు, అమ్మాయి తరఫున నేను, అక్కడ ముగ్గురం కలిసి అక్కడ వివాహం జరిపించినాము. అయ్యగారు రాలేకపోయారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వివాహము జరిగి ఒక సంవత్సరం మాకు తెలియలేదు, ఎట్లా గడిచిపోయిందో కానీ మాకు తెలియలేదు. అందుకనే ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయం 12వ వచనము రెండవ భాగం చూసినట్లయితే, కృప పొందిన వాడైన దృష్టికి, అగ్నిజ్వాలల వంటి యొక్క దృష్టికి ఆ యొక్క నోవహు కృప పొందినవాడు ఆయన. ఆ తరము వారిలో యథార్థవంతుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రత్యేకమైన దృష్టి మన మీద ఉండాలి. దేవుని దృష్టి, ప్రత్యేకమైన దృష్టి మన మీద ఉండాలి. కాబట్టి మనమైతే ఎప్పుడైతే నీతిమంతులుగా ఆయన ఇష్టంగా జీవిస్తామో ఆయన కళ్ళు ఎల్లప్పుడూ మనకి ప్రొటెక్షన్, ఆయన కృపా కటాక్షంలో మా మీద ఉంటాయి. కాబట్టి మనము దేవుడికి మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నువ్వు ఎల్లప్పుడూ నీ దృష్టి మా మీద ఉంచి నీ కాపుదల, నీ భద్రత గడిచిన సంవత్సరం అంతా జనవరి నుంచి డిసెంబర్ 31 వరకు మనం కాపాడినావు. ఈ సంవత్సరం కూడా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు కాపాడి ప్రభువా. ఇదే ఒక తీర్మానం మా యొక్క బ్లెస్సింగ్ అని చెప్పి మనము దేవుని వేడుకోవాలి. దేవుడు వాక్యం దీవించి.
అనేటువంటిది వారు నోటితో చెప్పడం లేదు. Not only with the words or not only with the lips but the deeds. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కృతజ్ఞతలు తెలియచేసే విధానము ఒక్కొక్కరికి ఒక్కొక్క చక్కని ఆలోచన దేవుడు ఇస్తుంటాడు. కొంతమందికి కృతజ్ఞతలు తెలియచేయాలంటే దేవుడు ఇచ్చే అవకాశం ఏంటంటే సాక్ష్యం చెప్పడం.
కొంతమందికి దేవుడు కృతజ్ఞతలు చెప్పే అవకాశాన్ని మందిరంలో ఇస్తుంటాడు, మందిరంలో. మరి కొంతమందికి ఒక ప్రత్యేకమైనటువంటి కూడికను పెట్టుకుని, దేవా నీవు మా ఎడల చేసిన మేలుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మొట్టమొదటిది మేము వందనాలు చెల్లిస్తున్నాం. రెండవది నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. సో కుటీరారాధన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా కుటుంబము దేవునికి మొట్టమొదటిగా తెలియచేస్తున్న మాట ఏంటంటే, దేవా నీకు వందనాలు. ఎందుకంటే గడచిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు, అనగా గడచిన సంవత్సరం 2023వ సంవత్సరము జనవరి మాసము 14వ తారీఖున వివాహమైనటువంటి సమయం నుండి మరలా తిరిగి తండ్రి ఈ సంవత్సరము 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తారీఖున వివాహమయ్యే సమయం వరకు, అనగా 365 దినములు మా జీవితంలో గడిపింప చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. భార్యాభర్తలుగా Atul and Kavya, they are saying thank you Lord for giving this opportunity. ఈ ఒక్క సంవత్సరము కూడా నీ యొక్క రెక్కల కాపుదలలో మా బిడ్డలను కాచి కాపాడి నడిపించినందుకు నీకు వందనాలు దేవా అని కుటుంబముగా from Atul side the family member, from Kavya side the family members, as a church సంఘముగా మనము కూడా ఏం చేస్తున్నామంటే దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. Not only that one, ఇంకా అదే కాకుండా మనం ఇంకొకసారి వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే as before we started the service, few people said that New Year కదండి, happy new year celebrations. Once again దేవుడు అంటున్నాడు, ఇదిగో నూతన సంవత్సరం అడుగు పెట్టింప చేసినందుకే మీరు నాకు వందనాలు చెల్లిస్తున్నారు. పిల్లరా, మనం ప్రతి విషయంలో కూడా దేవునికి ఏమైపోయి ఉన్నామంటే కృతజ్ఞులమైపోయి ఉన్నాం. ప్రతి విషయంలో కూడా దేవునికి మనం ఏమైపోయామంటే కృతజ్ఞులమైపోయి ఉన్నాం. క్రెడిట్ తీసుకున్న వారి వల్లే మనం అయిపోయాం. We are creditors. దేవుడు ఇచ్చే దీవెనలు తీసుకునే వారిగానే మనం ఉన్నాం. కానీ దీవెనలు తీసుకునే వారిగా కాదు. కానీ ఈ సంవత్సరం నుంచి we are turning a new life. ఒక నూతనమైనటువంటి ఆకు ఈ లోకంలో కనుక ఒక చెట్టుకి ఒక నూతనమైనటువంటి ఆకు వచ్చినప్పుడు ఎలాగైతే క్రొత్తదిగా కనబడుతుందో, అలాగే ఈ సంవత్సరంలో మనం ఒక టర్న్ తీసుకుంటున్నాం. ఏంటంటే we are saying that thank you Lord for giving this opportunity to worship you. ఈ దినాన్న ఈ సమయంలో మనం అంటున్నాం. ఇక్కడ కూడా కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతుంటే ఆ తర్వాత వచనాలు ఉన్నాయండి. 7వ వచనం నుండి 13వ వచనం వరకు ఉన్నటువంటి ఆ భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ భాగంలో
తోడుండి నడిపించండి నాయన. అందుని బట్టి మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, రానున్న రోజుల్లో నాయన ఈ కుటుంబాన్ని నాయన మరెంతగా నాయన నీకు సాక్షిగా ఉండుటకు నాయన వాడుకోండి నాయన. వధువరులను దీవించండి నాయన. గత సంవత్సరం అంతా నాయన కాపాడారు. రానున్న రోజుల్లో నాయన వాళ్ళు నా తండ్రి దేవా మేము ముఖం చూసి మాట్లాడగలము నాయన. వాళ్ళ మనసులో ఉన్న కోరికనైనా ఆ కుటుంబానికి తీర్చండి నాయన. వచ్చిన నా తండ్రి సంఘస్థులందరినీ దీవించండి నాయన.
ఒకటెవరు ఇంకోటెవరు? Yeah, whichever cake you like. Flavours కూడా ఉన్నాయండి. ఒకటేమో బటర్ స్కాచ్, ఇంకోటేమో చాక్లెట్. ఎవరికి ఏ ఫ్లేవర్? కావ్యాకి ఏమో చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టమట. యా, అతులు పెట్టాడండి, కావ్య పెట్టట్లేదు.
ఆహాహా.
గారు కుమార్తె కావ్య వారి జీవితంలో ఇంకా ఇలాంటి స్వీట్ మెమరీస్ ఎన్నో జరగాలి. వీళ్ళ యొక్క జీవితం కూడా ఎంత స్వీట్గానే ఉండాలి. స్వీట్ అంటే కేక్ ఎలాగైతే ఆకర్షిస్తుందో, ఎలాగైతే తీయగా ఉంటుందో అలాగా మధురంగా వారి జీవితం ఉండాలని కోరుకుంటున్నారు. సో
ప్రతి ఒక్కరు కూడా నేను ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా అడ్రస్ తెలియనైనా కూడా అడ్రస్ పంపమని చెప్పి అడిగి మరి ఆటోలో ఎన్నో కష్టాలతో వచ్చి ఉన్నారు. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా కొరకు మీరు వచ్చినందుకు ఆ యొక్క దేవుని యొక్క కృప వలన మీరందరూ కూడా చల్లగా ఉండాలి. మరి దేవుని యొక్క కృప వల్ల లాస్ట్ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే మీ వచ్చిన వారందరూ కూడా డిన్నర్ ఏర్పరచబడింది. డిన్నర్ ఇక్కడ ఇష్యూ అవుతుంది. ఇక్కడ ఇష్యూ అయిన ప్లేట్లో తీసుకు యాస్టీస్గా వచ్చి కూర్చుని తిని మమ్మల్ని దీవించి ఆశీర్వదించిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క thanks ముగిస్తున్నాను. Thank you for all of your families.
బాగుందక్క చీర. అవునవును. హుహు. లేకపోయినా కూడా బాగుంది అనిపించట్లా. ఇది ఫిష్ అన్న వేయండి.
ఇట్లే అండి. ఓకే సార్, ఏందండి రాయిటానా? అంతేనండి, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి మా ఛానల్ని. మా ఛానల్ Super Sulochana Vlogs. ఇంకొక కొత్త vlogతో మీ ముందుకు వచ్చేసాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.